త్వరలోనే. సో అలా అండ్ దిలీప్ కుమార్ గారి బ్యూటిఫుల్ సినిమాటోగ్రఫీతో కిరణ్ అబ్బవరం గారు హీరోగా వస్తున్నటువంటి సినిమా. కిరణ్ గారు ఏ సినిమా తీసుకున్నా దాని కథ కథాంశాల్లో బోలెడంత బలంతో కూడినటువంటి సినిమాల్ని తీసుకొని తక్కువ టైంలోనే ఎక్కువ నంబర్ ఆఫ్ హిట్స్ని ఇచ్చినటువంటి హీరోగా నిలిచారు. సో కిరణ్ అబ్బవరంకి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియచెప్తూ, అలాగే నేహా శెట్టి సమ్మోహనుడా అని చెప్పి చేసినటువంటి పాట ఎన్ని వందల రీల్స్ వెళ్ళిపోయిందో ఈరోజు నేను ఇలా తయారవ్వడానికి నా స్టైలిస్ట్ని ఇన్స్పైర్ చేసింది. సో నేహా శెట్టికి the complete team of rules రంజన్కి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ hearty welcome to all of you all. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ వీక్షిస్తున్నటువంటి వాళ్ళు, అలాగే టెలివిజన్లో వీక్షిస్తున్న వాళ్ళు, మీ మీ ఫోన్లలో లైవ్ టెలికాస్ట్ చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలని తెలియచెప్తూ, ట్రైలర్ మీరు అందరూ చూసేశారు, ఇంకోసారి ట్రైలర్ చూసేద్దామా? Rule number 6, watch the trailer of Rules Ranjan please. Hello, మెయిన్గా మనం thanks చెప్పాల్సింది ఎవరికో తెలుసా? ఇంత మంచి ట్రైలర్ని, ఇంత మంచి కథని, కథాంశాన్ని మనకు అందిస్తున్నటువంటి డైరెక్టర్ రత్నం కృష్ణ గారికి గట్టిగా ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలియజెప్దాము. ఎక్కడ మా డైరెక్టర్ గారు? Where is our director? Director గారికి ఒక్కసారి బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్తో very very hearty welcome to Ratnam Krishna గారు. అండ్ ప్రొడ్యూసర్స్గా డెబ్యూ చేస్తున్నటువంటి మా ప్రొడ్యూసర్స్ దివ్యాంగ్ లవానియా గారికి, అలాగే మురళీకృష్ణ వేమూరి గారికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియచెప్తూ ఉన్నాము. ఇలాంటి ప్రొడ్యూసర్స్ డెబ్యూ అవుతూ ఉండాలి, సినిమాలు తీస్తూ ఉండాలి, ప్రీ రిలీజ్ ఈవెంట్లు పెడుతూ ఉండాలి, మమ్మల్ని పిలుస్తూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ let's watch the trailer of Rules Ranjan please.
ప్రతి తండ్రి నన్ను చూసి నేర్చుకోవాలా. అమ్మ పాలిచ్చి పెంచుద్దే, అయ్యా మందిచ్చి ఓదార్చాల. చెప్పు నాన్న, ఏం తాగుతావు?
Beer okay. నాకంటూ కొన్ని రూల్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి.
అన్నీ అప్లై చేస్తా.
ప్రామిస్?
డానియల్ వెబర్ మీద ప్రామిస్.
వాడేవాడు?
Sunny Leone husband, my inspiration.
Friends అందరిలే కల్లా నా ఫ్రెండ్సే బెస్ట్ చదవాలి. ఏంట్రా ఇలా అయిపోయారు? పెళ్ళైందా మీకు?
అయిందిలే.
మరి మీ పిల్లలకి కదరా ప్రెగ్నెన్సీ రావాలి, మీకు వచ్చిందే.
అందరూ అతన్ని rules ranjann అంటారు సార్. ఖతర్నాక్ హై సార్.
అప్పుడెప్పుడో నాసా పంపిన రాకెట్లో వెళ్ళిపోయిన అమ్మాయి ఇన్నాళ్ళకి తిరిగి వచ్చిందా?
మీకు ముంబై బాగా తెలుసా?
ముంబై నాకు తెలిసినంత గూగుల్ మ్యాప్స్ కూడా తెలియదు.
ఓ, మీరు టూర్ గైడా?
మీ కాలేజ్లో ఇంత కామెడీ టైమింగ్ ఉండేది కాదండి. సాఫ్ట్వేర్.
పార్టీ ఎక్కడా?
పార్టీనా? దా, నాకు తెలిసిన రామ్జీ చాట్ బండి ఉంది, బాగుంటుంది, తిందాం రా.
చాటా?
చాటే.
ఎందుకు పబ్బుకి ఎప్పుడు వెళ్ళలేదా?
మా ఆఫీస్లో వీకెండ్స్ వస్తే నన్ను ఏమంటారో తెలుసా? మనోరంజన్ కాదు, పబ్బు రంజన్ అంటారు.
ఈ rules ranjann పబ్ రంజన్ గా ఎందుకు మారాడు?
సరే, మీరిద్దరి తాగండి, నేను వెళ్తా.
అయ్యయ్య అమ్మమ్మమ్మమ్మ, అలా వద్దు. ఫ్రెండ్స్ మధ్య ప్రాబ్లం వస్తే మందు కొట్టాలి కానీ మందు వల్ల ఫ్రెండ్స్ మధ్య ప్రాబ్లం రావద్దు.
నువ్వు కూడా సేమ్ టు సేమే. నీకు పెళ్ళాం లేదు, గర్ల్ ఫ్రెండ్ లేదు, చివరికి ఒక ఫ్రెండ్ కూడా లేదు.
సనా మందు కొడితే 10 ఏళ్ల నుంచి పరిచయం ఉన్నట్టు పక్కనే ఉంటుంది, లేకపోతే అప్పుడే పరిచయం అయినట్టు దూరంగా ఉంటుంది. అది ఎలా అలా పోతుంది?
ఇప్పుడు నీకు హనీ రోజు నచ్చిందనుకో, ఆవిడకి రోజు ఒక రోజు ఇవ్వాలనుకోవాలి, అంతేగాని
రోజు తను మనతో ఉండాలనుకోకూడదు.
Welcome to compromise club.
మీరు రాధిక లాంటి అమ్మాయిని కన్నారు సార్.
Ranjan, నా పేరు సనా అండి.
చూసారా, పేర్లు కూడా మర్చిపోయారంట.
యాక్టింగ్ చేయొచ్చు కానీ
ఇంత ఓవర్ యాక్షన్ చేయకూడదు. మీరు వాడు చేసిందే చూస్తున్నారు, నేను వాడు చేసేది మీరు చేసేది రెండు చూడాల్సి వస్తుంది. కర్మరా బాబు.
ఏంటి 1 అవర్ కూడా సరిపోదా?
కామేష్, నువ్వు కిందకెళ్ళి లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ అన్ని చేసి రేపు.
అడే అలా బుట్ట పోసిన మా రోజంతా చేయడానికి ఆఫ్టర్ ఆల్ జీడిపప్పు నేను ఉప్మా ఓ హాఫ్ అన్ అవర్ ఫినిష్ చేసి వాట్సాప్ చేసి వచ్చేస్తా.
ఏంట్రా ఉప్మాకి పండు? ఏ చేతి గంట లేదు అర్ధ గంట లేదు, ఎదురు బయటి పండు.
ఇప్పుడు నా డ్రీమ్ లో ఇలా వైఫ్ని చూడొచ్చా?
రే తప్పురా.
ఏరా, ఇప్పుడు వాడికి ఎగ్జాంపుల్ చెప్పడానికి నా వైఫ్ని మధ్యలో తీసుకురావాలా?
అది మ్యాటరు. ఫుల్ ఎంటర్టైన్మెంట్ సినిమాలో ఉంది అని ఒక్క ట్రైలర్ చూస్తే మనకు అర్థమైపోతుంది. మనకి అంతకుముందు కూడా రత్నం కృష్ణ గారు బ్యూటిఫుల్ మూవీస్ని అందించారు. ఇన్ఫ్యాక్ట్ ఆయన నీ మనసు నాకు తెలుసు అనేటువంటి సినిమా అప్పుడు త్రిష గారిని చూశారు, కానీ నన్ను చూసి ఉండుంటే నన్నే హీరోయిన్గా పెట్టుకునేవాళ్ళు. కానీ ఆ టైంలో నేను కాలేజ్లోనూ మేబీ స్కూల్లోనూ ఉన్నాను, అందుకని ఆయన నన్ను చూడలేకపోయారు. ఎనీవే, నెక్స్ట్ మూవీస్కి మనం హీరోయిన్గా ఆపర్చునిటీస్ కోసం ఆడిషన్స్ ఇచ్చేద్దాము. So wishing the complete team of Rules Ranjan all the best. And ప్రొడ్యూసర్స్గా తెరంగేట్రం చేస్తున్నటువంటి మా ప్రొడ్యూసర్స్కి శుభాకాంక్షలు తెలియచెప్తూ ఉన్నాము. ఇప్పటి వరకు వాళ్ళు బిజినెస్లో ఉన్నారు, కన్స్ట్రక్షన్లో ఉన్నారు, ట్రేడింగ్ ఆఫ్ కమోడిటీస్లో ఉన్నారు. అదేంటి అనేది నాకు పూర్తిగా అడగండి, నేను కూడా ఏదో కొంచెం బీకామ్ ఎంకామ్ చదివాను కానీ వీటి గురించి పెద్దగా అవగాహన లేదు. మిగిలిన విషయాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ఇప్పుడైతే వాళ్ళ గురించి ఒక స్పెషల్ ఏవి చూసేద్దాము. Special production house mashup video please.
Cinema మన ఆలోచనల సమాహారం, అందమైన రంగుల ప్రపంచం. అటువంటి సినిమాపై మక్కువతో తమదైన అభిమానాన్ని చాటుకోవడానికి అభిరుచిగల నిర్మాతలుగా మారారు వేమూరి వెంకట మురళీకృష్ణ ప్రసాద్ గారు మరియు దివ్యాంగ్ లవానియా గారు. వేమూరి మురళీకృష్ణ గారు దేశానికి సేవ చేసిన ఆర్మీ కుటుంబంలో జన్మించారు. మిచిగాన్ యూనివర్సిటీలో కంప్యూటర్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ డిగ్రీని మరియు నల్సర్ నుండి బిజినెస్ లాలో మాస్టర్స్ను పొందారు. గ్లోబల్ మార్కెట్, మైనింగ్ మరియు ఖనిజాల ఎక్స్పోర్ట్స్లో విస్తృతంగా రాణించారు. ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో 15 సంవత్సరాల అనుభవం గల వేమూరి మురళీకృష్ణ గారికి సినిమా అంటే విపరీతమైన ప్యాషన్. ఎంటర్టైన్మెంట్ రంగంలో ప్రతి ఒక్కరూ మాట్లాడుకోగలిగే మంచి సినిమాలను అందివ్వాలని తమ మొదటి అడుగులను వేశారు వేమూరి మురళీకృష్ణ గారు. ఆయనకు తోడుగా సహనిర్మాణంలో పాలు పంచుకున్నారు నిర్మాత దివ్యాంగ్ లవానియా గారు. ఎంబీఏ పట్టభద్రుడైన లవానియా గారు సెల్ఫ్ మోటివేటెడ్ పర్సన్గా వ్యాపార రంగంలో అద్భుతమైన స్థాయిలో ఎదిగారు. పొటెన్షియల్ బిజినెస్ ఆపర్చునిటీస్ని పెంపొందిస్తూ కంపెనీ వృద్ధిని పదింతలు చేయగల సమర్థులు లవానియా గారు. సినీ రంగంలో కంటెంట్ ప్రధానమైన చిత్రాల ద్వారా ప్రేక్షకులకు వినోదాన్ని అందివ్వాలనే సదుద్దేశంతో మురళీకృష్ణ వేమూరి గారితో కలిసి star light entertainment private limited బ్యానర్ను స్థాపించారు. ఈ బ్యానర్ ద్వారా తమ మొదటి చిత్రంగా రత్నం కృష్ణ గారి దర్శకత్వంలో rules ranjann చిత్రాన్ని అద్భుతమైన ప్రొడక్షన్ వాల్యూస్తో తెరకెక్కించారు. ఆద్యంతం వినోదాత్మకంగా సాగే ఈ rules ranjann చిత్రం ప్రేక్షకుల ఆదరణ పొంది ఒక గొప్ప విజయాన్ని నమోదు చేయాలని star light entertainment private limited బ్యానర్పై శ్రీ వేమూరి మురళీకృష్ణ మరియు దివ్యాంగ్ లవానియా గారు మరిన్ని మంచి చిత్రాలను ప్రేక్షకులకు అందివ్వాలని ఆశిస్తూ we wish you all the best.
ఇంత ప్యాషన్తో ఇంత కష్టపడి నిర్మించినటువంటి ఈ బ్యూటిఫుల్ సినిమా ప్రొడ్యూసర్స్కి బోలెడంత ధనలాభాన్ని, అలాగే మనందరికీ బోలెడంత ఎంటర్టైన్మెంట్ లాభాన్ని అందించాలి అని అక్టోబర్ 6వ తారీఖున rules ranjann సినిమాతో థియేటర్స్లో కలుద్దాము. సినిమాలోని సాంగ్స్ అమరీష్ గారు ఆల్రెడీ సూపర్ డూపర్ హిట్ చేసేశారు. కొన్ని అయితే 32 మిలియన్లు కూడా దాటేశాయి. అందులోని ఒక బ్యూటిఫుల్ సాంగ్ శరత్ సంతోష్ గారు పాడినటువంటి సాంగ్, రాంబాబు గోసాల గారు పాడిన సాంగ్. ఫస్ట్ లిరికల్ వీడియో చూద్దాము, ఆ తర్వాత మనందరం పాడే ప్రయత్నం చేద్దాము. Let's have the lyrical video please. వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము with a big round of applause. Come on Rambabu గారు, మీకు కూడా జీవితంలో ఎవరైనా రూల్స్ పెట్టారండి? ఎవరు పెట్టలేదా? అంటే మీకు ఇంకా పెళ్ళి కాలేదా? అది రూల్స్ పెట్టేవాళ్ళు ఎవరు రాలేదన్నమాట. చూడండి మా అంబికా కృష్ణ గారు ఎలా నవ్వుతున్నారో. ఆయన అడగండి, చిట్టా విప్పుతారు ఆయన రూల్స్ది. ఇదిగోండి మైక్ ఇచ్చేస్తున్నా.
అందరికీ నమస్కారం అండి. ఏఎం రత్నం ప్రజెంట్స్. మా చిన్నప్పుడు ఏఎం రత్నం ప్రజెంట్స్ అని పెడితే చాలా గొప్ప సినిమాగా అనుకునేవాళ్ళం. అప్పటి నుంచి ఏఎం రత్నం ప్రజెంట్స్ అనే దాంట్లో పాట రాయాలి అనే కల నాకు మా రత్నం కృష్ణ గారి ద్వారా ఈ సినిమాకి నెరవేరింది. దీంట్లో సమ్మోహనుడా అనే పాట, అలాగే నాలో నేనే లేను, ఈ రెండు పాటలు రాశాను. రెండు పాటల్ని చాలా పెద్ద హిట్ చేసినందుకు చాలా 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 thanks మీ అందరికీ.
అలాగే ముఖ్యంగా ఈ సినిమా గురించి చెప్పుకోవాలంటే rules Ranjan full entertainment cinema. పాటలతో పాటు సినిమాని కూడా ఆదరించి దీన్ని పెద్ద హిట్ చేయాలి. అమరీష్ గారు చాలా thank you sir. చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు, మంచి ట్యూన్స్కి మంచి లిరిక్స్ అలా కుదిరాయి. మా రత్నం కృష్ణ గారు నాలో నేనే లేను పాట ఒక పూటలో అయిపోయింది, కానీ సమ్మోహనుడ పాట 2-3 నెలలు పట్టేసింది మాకు కంప్లీట్ చేయడానికి. ఆ పాట రాసే క్రమంలో ఆయన నాకు చాలా సపోర్ట్గా హెల్ప్ఫుల్గా ఉన్నారు. చాలా thank you sir. అలాగే ఈ సమ్మోహనుడ పాటని ఎక్కడ చూసినా సరే చాలా పెద్ద హిట్ చేశారు, రీల్స్ అని అవని ఇవని. చాలా చాలా thanks. నాకు అర్జున్ రెడ్డి, కాంతారా తర్వాత చాలా పెద్ద హిట్ అవబోతున్న సినిమా అని అనిపిస్తుంది నాకు. అలాగే మా ఊరు ఏలూరు అంబికా కృష్ణ గారు వచ్చినందుకు చాలా చాలా thank you. ఆయన బ్లెస్సింగ్స్తోనే నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చాను. ఏమరత్న గారు చాలా thank you sir. ఇక్కడ ఇచ్చేసిన అందరికీ చాలా చాలా thank you very much. ముఖ్యంగా నాకు కో డైరెక్టర్ రంగనాథ్ గారు ఈ సినిమాలో అవకాశం ఇప్పించారు. చాలా thank you అండి మీకు నన్ను ఎంకరేజ్ చేసినందుకు. ఈ సినిమాని మీరు బిగ్గెస్ట్ హిట్ చేస్తారని. అలాగే ఇంకా మన హీరో గారు రాలేదు, హీరో గారు వచ్చినప్పుడు మాట్లాడదాం అనుకున్నా కానీ నన్ను ముందే పిలిచేశారు. కిరణ్ అబ్బవరం గారు ఆయన హీరో అవ్వకముందు అర్జున్ రెడ్డిలో నేను బ్రేకప్ సాంగ్ రాశా, అది చాలా పెద్ద హిట్టు. అప్పుడు రాజావారు రాణివారికి నన్ను ఒక పాట రాయమన్నారు, కానీ నాకు అప్పుడు టైం సెట్ కాలేదు. ఇప్పుడు చాలా సమ్మోహనుడా అనే పెద్ద హిట్ సాంగ్ ఆయనకి ఇచ్చాను. దాంతో ఆయన అడిగింది నేను ఇప్పుడు చేశాను అనుకుంటున్నాను. Thank you very much. ఈ సినిమాని అక్టోబర్ 6న మీరందరూ థియేటర్స్కి వచ్చి చాలా ఫుల్ ఎంటర్టైన్మెంట్తో ఎంజాయ్ చేస్తూ ఈ సినిమాని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే డైలాగ్స్ రాసిన భవానీ ప్రసాద్ గారు, కెమెరామెన్ దులీప్ కుమార్ గారు, ఇంకా మా ప్రొడ్యూసర్స్ చాలా చాలా మంచి ప్రొడ్యూసర్స్, వాళ్ళకి చాలా పెద్ద సక్సెస్ అవ్వాలి, ఇంకా చాలా సినిమాలు తీయాలి, మాలాంటి వాళ్ళు ఇంకా పనిచేయాలని కోరుకుంటూ రత్నం కృష్ణ గారు చాలా పెద్ద హిట్ కొట్టబోతున్నారు సార్. చాలా చాలా thank you, all the very best sir. Team అందరికీ ఆల్ the very best. ముఖ్యంగా నేహా శెట్టి గారు సమ్మోహనుడ సాంగ్లో చాలా అందంగా కనిపించారు. శ్రేయ ఘోషల్ గారు అంతే అందంగా ఈ పాటను పాడారు. మా టీం అందరికీ ఆల్ the best చెప్తూ thank you, thank you very much. Suma గారికి కూడా thank you.
Rambabu గారు, మీరు కూడా ఏదైనా ఒక్క లైన్ అలా అందుకుంటారేమో అని నేను వెయిటింగ్. పాట సమ్మోహనుడా ఎలాగో అందరూ వాళ్ళ వాళ్ళ వర్షన్స్ అందిస్తూ ఉన్నారు కదా, రాసింది మీరు కాబట్టి, మన మ్యూజిక్ డైరెక్టర్ గారు అమరీష్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి.
అంటే నాకు దీంట్లో ఒక లైన్ ఇష్టం, చెమటల్లో తడిసిన దేహం సుగంధాల గాలి పంచే అని ఒక రొమాంటిక్ లైన్ ఉంటుంది, చాలా ఇష్టం. ఆ లైన్ సారే రాయించారు నాతో, చాలా thank you sir.
పెళ్ళి కూడా కాలేదన్నారు, మీకు మంచి లైన్సే రాశారు రాంబాబు గారు. చాలా బాగుందండి, very nice, beautiful singing and అలాగే beautiful lyrics. Thank you so much. కానీ సాంగ్ పూర్తిగా వింటే కానీ మనకి తనివి తీరేలాగా లేదు కాబట్టి సాంగ్ని ఒరిజినల్లీ పాడినటువంటి సింగర్ని ఇక్కడ పిలిచేద్దామా? One of the fantastic singers, ఎన్నో అద్భుతమైన పాటల్ని పాడిన శరత్ సంతోష్ని వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము ఈ సాంగ్ని మనకు వినిపించడానికి. Let's have Sharath on stage please. Hi Sharath.
Hello అండి, గుడ్ ఈవినింగ్. Hello.
Sharath, మీరు పాట మొదలు పెట్టే ముందు rules ranjann కాబట్టి మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు పాటించేటువంటి ఫస్ట్ రూల్ ఏంటి?
ట్రాఫిక్ సిగ్నల్ గ్రీన్ వస్తే ముందు వెళ్ళాలి, రెడ్ వస్తే వెళ్ళొద్దు.
వెరీ గుడ్. నేను ఎల్లో వస్తే పక్కకి వెళ్తాను.
Thank you అండి.
ఓకే, బాగా పాటిస్తున్నాడే.
అందరికీ నమస్కారం. ఈరోజు rules ranjann ప్రీ రిలీజ్ ఈవెంట్కి ముందుగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారం అండ్ ధన్యవాదాలు ప్రతి ఒక్కళ్ళకి నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు. I'm so happy that I have got an opportunity to sing this beautiful song నాలో నేనే లేను. సార్ అమరీష్ గారికి firstly my heartfelt thanks for this beautiful melody. ఇంత మంచి మెలడీ నాకు ఇచ్చి ట్రస్ట్ వర్దీగా పాడు అని చెప్పి ఇచ్చినందుకు thank you so much sir. అలాగే డైరెక్టర్ గారు రత్నం కృష్ణ గారు, he was there during the recording session. Sir, me inputs కూడా చాలా హెల్ప్ అయ్యాయి. Thank you so much. And of course ఏం రత్నం గారు అండ్ ప్రొడ్యూసర్ దివ్యాంగ్ గారు, శ్రీ మురళీకృష్ణ గారు, వీరందరి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ అద్భుతమైన సినిమాలో ఒక మంచి పాట పాడడం చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ సినిమాని హిట్ చేసిన మీ, I mean ఈ పాటని హిట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సో ఈ పాట మీ అందరి కోసం పాడాలని ఎదురు చూస్తున్నాను.
ఈ పాటతో పాటు డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉంది, వాళ్ళని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అండ్ దయచేసి రూల్ నెంబర్ 7 చెప్తున్నాను, అనుదీప్ గారు ప్లీజ్ డాన్సర్స్ని ఎవరిని డిస్టర్బ్ చేయకండి, ఓకే? మా డైరెక్టర్ అనుదీప్ గారికి స్వాగతం.
గుడ్ ఈవినింగ్, అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన పెద్దలకి, ప్రేక్షకులకి, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ సినిమాలో నేను హీరో మదర్గా ఒక మంచి పాత్ర, సూపర్ ఎంటర్టైనింగ్ ఉన్న పాత్ర పోషించడం జరిగింది. ఈ సినిమాలో నాకు మా కో డైరెక్టర్ రంగనాథ్ గారి వల్ల డైరెక్టర్ గారికి పరిచయం జరిగి ఈ క్యారెక్టర్ చేసే అవకాశం నాకు వచ్చింది.
సినిమా చేస్తున్నంతసేపు కూడా ప్రతి షాట్, ప్రతి ఫ్రేమ్ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ చాలా జాలీగా చేసాం. డైరెక్టర్ గారు అసలు ఏ టెన్షన్ పెట్టకుండా ఆర్టిస్ట్కి ఎంత ఫ్రీడమ్ ఇవ్వాలో అంత ఫ్రీడమ్ ఇచ్చి, మీరు ఎలా చేయాలనుకుంటున్నారు, మీరు చేయండి అమ్మా చేయండి, చేసిన తర్వాత ఏదైనా ఉంటే కరెక్షన్స్ చెప్తాను అనేవారు. అంత ఫ్రీడమ్ ఇచ్చారు ఆర్టిస్ట్కి మాకు. Thank you రత్నం కృష్ణ గారు, మీతో పని చేయడం చాలా స్వీట్ అండ్ లవ్లీ, చాలా చాలా హ్యాపీ. డబ్బింగ్ కూడా అంతే ఎంజాయ్ చేస్తూ చెప్పాను నేను. మా ప్రొడ్యూసర్స్ ఇంత మంచి క్యారెక్టర్ ఈ బ్యానర్లో మొదటి సినిమాలో నాకు దొరకడం చాలా చాలా సంతోషంగా ఉంది. Thanks to my producers. ఈ సినిమా సూపర్ హిట్ అయ్యి చాలా చాలా పెద్ద స్థాయిలో మంచి కలెక్షన్స్తో మళ్ళీ మనందరం కలిసి మళ్ళీ మళ్ళీ సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏఎం రత్నం గారి బ్యానర్లో, ఏఎం రత్నం గారి ప్రొడక్షన్లో డైరెక్ట్గా మేము పని చేయలేకపోయినా ఈ సినిమా పని చేయటం అవకాశం రావటం మాకు చాలా చాలా సంతోషం. Thank you sir. ఇక్కడికి వచ్చిన వాళ్ళ అందరి ఆశీస్సులు మా సినిమాకి ఉండాలి. పైగా పూర్తిగా మీడియా మిత్రుల సహకారం మా సినిమాకి అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా తోటి సహ నటీమణులు అందరూ కూడా చాలా అద్భుతంగా యాక్ట్ చేశారు. ఇందులో చాలా కష్టపడిన మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ నిఖిల్ కానీ, భవానీ గారు కానీ, మిగతా టీం అందరూ కానీ, ఇంకా మా రంగనాథ్ గారు అయితే చాలా కూల్గా ఎంత టెన్షన్ ఉన్నా మొహంలో కనబడనీయకుండా, అలాగే అందరూ మా మేనేజర్స్ కానీ, entire the cast and crew అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఈ సినిమాని చాలా పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. మా మ్యూజిక్ డైరెక్టర్ గారు, మీ సాంగ్ చాలా అద్భుతంగా సూపర్ హిట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ సినిమాలు ఇంకా తిరిగేలేదు, ఇంకా ఇంకా మంచి సినిమాలతో చాలా బిజీగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you Ambika Krishna గారు అండ్ మా పిట్టగోడ డైరెక్టర్, నేను ఆయనతో ఫస్ట్ టైం వర్క్ చేసిన ఫస్ట్ ఫిల్ము, చాలా చాలా సంతోషం. Thank you, thank you,
Thank you so much Madhumani గారు.
Thank you.
మిగిలిన వాళ్ళిద్దరూ మాట్లాడే ముందు ఒక్కసారి కాస్ట్ అండ్ క్రూ గురించి ఒక స్పెషల్ ఏవి చూసేద్దామా? Let's have the AV and ఆ తర్వాత మీ మాటలు విందాము.
Thank you.
AV please.
Cinema తమకున్న ఏకైక ఇష్టం, సినిమా తమకున్న ఏకైక లక్ష్యం. ఒక మంచి సినిమా వినోదాన్నే కాక ఎంతో మందికి ఉపాధిని, ఒక అందమైన అనుభూతిని అందిస్తుంది. అటువంటి సినీ ప్రేమికుల సమిష్టి కృషితో తెరకెక్కి త్వరలో విడుదలవ్వబోతున్న సినిమా rules ranjann.
దర్శకుడి విజన్ను తన కెమెరా లెన్స్ ద్వారా అద్భుతంగా చిత్రీకరించారు డిఓపి దిలీప్ కుమార్ ఎంఎస్ గారు. అమరీష్ గారి బ్యూటిఫుల్ ట్యూన్స్ విడుదలైన అతి తక్కువ సమయంలోనే అన్ని సోషల్ ప్లాట్ఫామ్స్లో చార్ట్ బస్టర్స్లో నిలిచాయి. సుధీర్ మాచర్ల గారి ఆర్ట్ వర్క్, కాసర్ల శ్యామ్ మరియు రాంబాబు గోసలా గారి అందమైన లిరిక్స్, శిరీష్ గారి కొరియోగ్రఫీ సినిమాకు హైలైట్స్గా నిలవనున్నాయి. సింపుల్గా కనిపిస్తూనే చిచ్చర పిడుగు లాంటి పర్ఫార్మెన్స్తో అద్దరగొట్టే కిరణ్ అబ్బవరం కథానాయకుడిగా అందంతోనే కాక అభినయంతోనూ అలరి.
మేకింగ్ వీడియో, లిరికల్ వీడియో, ఈరోజు పర్ఫార్మెన్స్ అంతా చూసేసాము. ఇక అక్టోబర్ 6 థియేటర్కి వెళ్ళి సినిమాని చూసి ఎంజాయ్ చేసేద్దాము. ఈరోజు ఏంటంటే ఈ సమ్మోహనుడా పాటకి ఒక్కొక్కళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని మనం చూస్తూ వస్తున్నాం కాబట్టి ఇవాళ వచ్చినటువంటి మన స్పెషల్ గెస్ట్తో కూడా ఒక పర్ఫార్మెన్స్ చేసేటువంటి టైం వచ్చింది. అనుదీప్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సమ్మోహనుడా అని ఇప్పుడు కాదు అనుదీప్ గారు, నెక్స్ట్ సాంగ్ లాంచ్ చేయడానికి వేదిక మీదకి అనుదీప్ గారిని రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. వచ్చాడు వచ్చాడు. మనకి అదే 2020 ఆ టైంలో అందరం బాబోయ్ ఎలాగా అనుకుంటున్నప్పుడు, టెన్షన్లో ఉన్నప్పుడు జాతిరత్నాలు లాంటి ఒక సినిమాని తీసి మనందరినీ కడుపుబ్బ నవ్వించినటువంటి అనుదీప్ గారికి హార్టీ welcome చెప్తూ నెక్స్ట్ సాంగ్. అండ్ మీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి సమ్మోహనుడా ఆల్రెడీ మనం చూసేసాం స్టెప్, అది పర్ఫామ్ చేయడం, లేదంటే ఇప్పుడు లాంచ్ చేసి మనం చూడలేదు దాని స్టెప్ పర్ఫామ్ చేయడం, రెండిట్లో ఏది?
సాంగ్ లాంచ్ చేస్తాను, చెప్పాలా? ఓకే, సాంగ్ లాంచ్ చేయండి.
చూసారా, ఇది సాంగ్ ప్రోమో, నెక్స్ట్ రిలీజ్ అవుతుంది ఎప్పుడు? అక్టోబర్ 3. రండి ఇప్పుడు ఆ రెండు స్టెప్పులు గుర్తున్నాయి కదా, 1 2 3. స్పీచ్ ఇస్తారా?
సో అందరికి నమస్కారం అండి. ముందుగా హేమరత్నం గారు చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని చూడడం. సో జ్యోతికృష్ణ గారు ఎప్పటి నుంచే కాదు, రీసెంట్గానే పరిచయము. కానీ సో ఈ సినిమా గురించి చూపించారు నాకు ట్రైలర్ కానీ రష్ కానీ. డెఫినెట్గా ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందని, మీకు మంచి హిట్ రావాలని కోరుకుంటున్నాను నేను. మళ్ళీ మీరు డైరెక్టర్గా మీకు మంచి ఇది రావాలని. తర్వాత హైపర్ ఆది గారు ఫస్ట్ టైం మిమ్మల్ని చూడడం. తర్వాత కిరణ్ రాజావారు రానివారితో ఇప్పుడు ఇంత ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకోరు మీరు. ఈ సినిమాతో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను నేను.
ఈ సినిమా అందరూ అక్టోబర్ 6th. తర్వాత మ్యూజిక్ గురించి మర్చిపోయాను, సారీ. మ్యూజిక్ చాలా నచ్చిందండి నాకు. అమరీష్ గారు మీకు ఇంకా మంచి మంచి సినిమాలు పాడాలి, మంచి మంచి మ్యూజిక్ రావాలి మీ దగ్గర నుంచి. ఈ సినిమా మీరు అందరూ డెఫినెట్గా అక్టోబర్ 6కి థియేటర్లో చూసి ఎంజాయ్ చేయాలని. Thank you.
Anudeep గారు, thank you so much అండి. ఒక్కసారి మిమ్మల్ని వేదిక మీదే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. కొరియోగ్రాఫర్ శిరీష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు డాన్స్ కాదు, జస్ట్ వాళ్ళు పర్ఫామ్ చేస్తున్నారు, మేము చూడ్డానికి వీక్షించాలి మీరంతే, ఓకేనా? కొరియోగ్రాఫర్ శిరీష్ గారు to please come on stage. And ఇప్పుడు రిలీజ్ అయినటువంటి ఈ సాంగ్ ఏదైతే ఆ ప్రోమో బిట్ ఉందో అది శిరీష్ గారే కొరియోగ్రాఫ్ చేశారు కాబట్టి ఆది గారిని కూడా ఒక్కసారి వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. కాళ్ళు చేతులు మెడ కొంచెం కదపడానికి వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. మీకు ఫ్యాంటాస్టిక్ డాన్సర్స్ ఇద్దరిని ఇస్తున్నాము. ఈయన కాదండి, ఆయన డాన్స్ చేయడు. మీరు కాదు, మీరు కాదు, మేము. ఓకే కిరణ్ గారు, మీరు సినిమాలో చేసింది మేము చూస్తాము అక్టోబర్ 6th.
నేను చచ్చిపోతాను నేను.
ఇప్పుడు మాత్రం ఇవాళ ఆది గారి పర్ఫార్మెన్స్. ఈ సాంగ్తో మీకు సంబంధం లేదా? అయితే ఆది గారికి సంబంధం ఉండే ఆ సాంగ్ ఏంటి?